హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజైతే తోటలో రకరకాల పువ్వులు హార్వెస్ట్కు రెడీ ఉన్నాయన్నమాట. చూడండి, రంగు రంగుల పువ్వులు, మందార పువ్వులు, జర్మనీ పువ్వులు, జీనియా పువ్వులు, ఇంకా దాలియా పువ్వులు, ఇలా రకరకాల పువ్వులు చూడండి తోటలో. ఇంకా వినాయక చవితి పండగ కదా, ఇక పండగకైతే కొన్ని పువ్వులు అయితే తెంపేసుకుందాం. చూడండి ఎంత చక్కటి పువ్వులో. అన్ని పువ్వులు కొన్ని కొన్నే తెంపుకుందాం, ఎందుకంటే మనకు చెట్లకు ఉంటేనే అందము. ఇంకా ఇక్కడైతే మందార పువ్వులు అయితే ముద్ద మందారాలు, ఎల్లో కలరు. ఇక చూడండి ఎట్లా పూసినాయో. ఇంకా చెట్టు నిండా మొగ్గలే చూడండి. ఇంకా ఇక్కడ గిట రెండు, ఇంకా ఇక్కడ గిట రెండు పువ్వులు ఇట్లా పూసినాయి చూడండి. చూస్తురా చక్కటి పువ్వులు. ఇంకా ఈ మందార మొక్కలు నేను 4 ఏండ్ల క్రితం కొమ్మలతో నాటుకున్న మందారాలు అన్నమాట. చూడండి ఎన్ని రకాల మందారాలు నేను నాటుకున్నానో కొమ్మలతోటి. 4 సంవత్సరాల నుండి మనకు పువ్వులు పూస్తూనే ఉన్నాయి. చూడండి రంగు రంగుల మందార పువ్వులు అన్నమాట. ఎన్ని కలర్స్ చూడండి, అన్ని కొమ్మలతో పెట్టుకున్న మందారాలే. నేను ఎక్కువ శాతం అన్ని కొమ్మలతోటే పెట్టుకుంటా. చాలా కలర్స్ అన్నమాట. ఇంకా ఈరోజు అన్ని పుయ్యలేవు, ఇంకా పూసిన పువ్వులు అయితే తెంపుకుందాం. చూసిరు కదా ఎంత మంచి కలర్స్. రోజు బుట్టెడు పువ్వులు తోటలో అయితే. అన్ని ఇప్పుడిప్పుడే ఇప్పుతున్నాయి. ఇంకా ఇవైతే రెడ్ మందారం. చూడండి ఇట్లా రకరకాల పువ్వులు. ఇంకా కొన్ని జీనియా ఫ్లవర్స్ గిట్ట తెంపుకుందాం. చూసిరు కదా రకరకాల పువ్వులు. ఇంకా ఇక్కడ శంకు పువ్వులు ఉన్నాయి. మందార చెట్ల మీద అంతా పారిపోయింది తీగ. 5-6 రకాల శంకు పువ్వుల మొక్కలు ఉన్నాయి నా దగ్గర, ముద్ద రిక్క కలిసి. ఇప్పుడు మీకు చూపిస్తా ఎన్ని కలర్స్ అనేది. చూస్తురా? ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లూ శంకు పువ్వులు, ఇవి కూడా ముద్దే. ఇవి ఇట రెండు పువ్వులు తెంపుకుందాం.
చూస్తురు కదా, మంచి కలరు, చెట్టు నిండా పువ్వులే, ముద్ద శంకు పువ్వులు, బ్లూ కలరు. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరింక పువ్వులు చెట్టు నిండా పూసినాయి చూడండి. రెడ్ గోరింక పువ్వులు, చిట్టి గులాబీల మాదిరే ఉంటాయి ఇవి. ఇట్లా చెట్టు నిండు ఉన్నాయి. ఎన్ని పువ్వులు అంటే తెంపుకుంటాం చెప్పండి మనము? ఇన్ని పువ్వులు మనకు అవసరమా? ఇంకా కొన్ని తెంపుకొని కొన్ని వదిలేద్దాం. చూస్తురు కదా, చాలా మంది విత్తనాలు అడుగుతుర్రు, గోరింక పూల విత్తనాలు, శంకు పూల విత్తనాలు. రెడీ అయినాక పంపిస్తా. ఏం చేసుకుంటా చెప్పండి నేను? ఇప్పుడు చెట్లకు ఉంటాయి, ఇంకా రెడీ కాలేవు. రెడీ అయిన తర్వాత పంపిస్తాను. కొంతమంది కన్నా పంపిస్తాను కదా, అందరికీ సరిపోకున్నా కొంతమందికి అయితే పంపిస్తాను. ఇంకా ఇక్కడైతే పింక్ కలర్, అలాగే ఆరెంజ్ కలరు, ఇంకా వైలెట్ కలరు ఈరోజు ఉయ్యలేవు. 4 రంగులు ఉన్నాయన్నమాట ఈ గోరెంక పువ్వులు. చూస్తురు కదా, ఇట్లుంటాయి మన దగ్గర పువ్వులు. ఇంకా ఇక్కడ జీనియా పువ్వులు చూడండి, చెట్టు అయితే ఎంత పొడుగు పోయిందో చూడండి. ఇగో దాని కుండి చూడండి ఏడుంది, ఇక్కడుంది. ఇక్కడ నుంచి ఎంత పొడుగు పోయిందో చూడండి. పోయి పువ్వులు అయితే మంచిగా ముద్ద పువ్వులే, ఈ కలర్ అన్నమాట. మొక్క మాత్రం చాలా పొడుగు పోయింది. ఇంకా ఇక్కడ గిట రెడ్ జీనియా ఫ్లవర్సే, మీకు వీడియోలో ఆరెంజ్ కనిపిస్తున్నాయి. ఇంకా ఆరెంజ్ కలర్ అయితే ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా అలాగే ఇక్కడైతే ఎల్లో కలర్ అన్నమాట. ఎల్లో కలర్ గిట మంచిగా ముద్ద ముద్దగా భలే ఉన్నాయి. ఇక చూడండి, ఇరిగి ఇగో ఇట్లా కింద పడ్డాయి విత్తనం కోసం వదిలితే. ఇంకా టైం పడుతుంది అనమాట ఇవి విత్తనాలు కావడానికి. ఇంచుమించు పువ్వు పూసినాక 2 నెలలు 3 నెలలు పడుతుంది విత్తనం రెడీ కావడానికి. చూడండి, ఇది పూసి ఎన్ని రోజులు అవుతుంది. మీకు వీడియోలలో గిట చాలా సార్లు చూపించిన. ఇట్లా అడ్డం పడుతున్నాయి కానీ ఇంకా రెడీ అయితే కాలేవు. రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా కొంతమంది అడిగిర్రు కదా, అడిగిన వాళ్ళకైతే పంపిస్తానమాట. చూడండి, ఎక్కడ పడితే అక్కడ గోరింక పువ్వులు. ఇంకా ఇక్కడైతే జల్లెడ బంతి ముద్ద ముద్దగా ఉన్నాయి చూడండి. అన్ని విత్తనాలకే వదిలిన, అసలు ఈ పువ్వులే తెంపలేదు. ఇంతకుముందు ఒకసారి ఎండినవి అన్ని తెంపేసిన. ఇక చూడండి ఇట్లా ఎండిపోయినాయి.
చాలా అందంగా ఉంటాయి. ఇంకా ఇందులో లేత పసుపు కలర్ గిట్ట ఉంటది, అది గిట్ట ఉంది నా దగ్గర మొక్క, ఇంకా పువ్వులు పూయలేదు. ఇట్లా జల్లెడ బంతి పువ్వులు గిట్ట చాలా అందంగా ఉంటాయి చూడండి. ఇవి గిట్ట 2-3 తెంపుకుందాం, ఎందుకంటే మనకు వినాయక చవితికి చాలా పువ్వులు అవసరం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ నిత్యమల్లె, ఇవి గిట మంచిగా పూసినాయి చూడండి. నా దగ్గర వైట్, ఎల్లో, పింక్ 3 రకాలు ఉన్నాయి నిత్యమల్లె పువ్వులు. ఇంకా ఇప్పుడైతే పింక్, ఎల్లో మాత్రమే పూస్తున్నాయి అన్నమాట. చూసిర్రా, ఇట్లుంటాయి ఎల్లో కలర్ నిత్యమల్లె. ఇంకా ఇవన్నీ సూది బంతి పువ్వులు, అంటే కాస్మోస్. కాస్మోస్లలో గిట ఎన్నో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు పూస్తున్న కలర్స్ అయితే ఇవన్నమాట. ఇంకా ఇక్కడ పింక్ కలరు పోకబంతి, అలాగే రెడ్ కలరు పోకబంతి, వైట్ కలరు పోకబంతి, రెడ్ డిసెంబరాలు. ఇదంతా మొక్క కట్ చేసిన మళ్ళీ చిగుర్లు వచ్చి ఇట్లా పువ్వులు వస్తున్నాయి. ఇక చూడండి రకరకాల పువ్వులు. ఇంకా ఇక్కడ గిట జర్మనీ పువ్వులు మస్తున్నాయి, కొన్ని తెంపుకుందా. అక్కడ ఒక చెట్టు ఉండే కదా, ఇక్కడ ఒక చెట్టు. ఇది పాత మొక్క, ఎన్ని రోజులైనా పూస్తూనే ఉంటది అన్నమాట ఇట్లా. ఇంకా ఇదొక రకం కాస్మోస్, పింక్ కలర్ అన్నమాట. కాస్మోస్ లో చూడండి ఎంత చక్కటి కలరు. ఇట్లా రకరకాల పువ్వులు. ఇది వచ్చేసి టెడ్డీ బేర్ సన్ఫ్లవర్ అన్నమాట. చాలా పువ్వులు పూసినాయి. ఇవి గిట ఇగో ఇట్లా విత్తనాలు అనేటివి రెడీ అవుతున్నాయి. ఇంకా నేనైతే తెంపలేదు, పువ్వులు అయితే అప్పుడప్పుడు తెంపుకుంటా. ఇంకా ఇక్కడ అన్ని కనకాంబరాలు. ఇంకా ఇక్కడ శంకు పువ్వులు గిట్ట ఉన్నాయి, ముద్ద శంకు, ఇది గిట తెంపుకుందాం. చూడండి పువ్వులు అయితే భలే అందంగా ఉంటాయి. ఇవి కలరు, ఈ కలర్ అయితే చాలా అందంగా ఉంటది. ఇంకా విత్తనాలు గిట చూడండి మస్తు అవుతున్నాయి కాయలు. ఇంకా ఇవన్నీ కాయలే. ఇంకా విత్తనాలు అయినాక ఇది గిట పంపిస్తాను. ఇక చూడండి ఇట్లుంటాయి ఈ కలర్. ఇక్కడైతే చిట్టి గులాబీలు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, భలే వస్తున్నాయి అన్నమాట. ఇవైతే నేను నర్సరీలో తెచ్చుకున్న 50 రూపాయలు ఇచ్చి మొక్క, భలే ఊసిందనమాట పువ్వులైతే. ఇంకా మొగ్గలు గిట చూడండి ఎట్లున్నాయో.
నిండా మొగ్గలు. ఇంకా పువ్వులు గిట్ట ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి పువ్వులల్లో అంటే చిట్టి గులాబీలో ఇంకా 2-3 కలర్స్ తెచ్చుకుందాం అనుకుంటున్నా. నర్సరీకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా. 50 రూపాయలే చూడండి ఈ మొక్క, కానీ భలే పూస్తాయి. మన పెద్ద గులాబీలు అయితే ఎక్కువ ఉయ్యవు, ఇవి చిట్టి గులాబీలు మాత్రం చాలా పూస్తాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇందులో 4-5 కలర్స్ ఉంటాయి, ఎల్లో, రెడ్, పింక్ అట్లా. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని తెచ్చుకున్నా నష్టం ఏం లేదు. మనకి ఇట్లా 10 పువ్వులు వచ్చినా చాలు తెంపినప్పుడల్లా. ఇంకా ఇది వచ్చేసి మరువము. మరువం గిట్ట చూడండి, చిన్న చిన్న కుండీలలో ఇట్లా కొమ్మ పెడితే అట్లా వచ్చే ఆకు, మంచి వాసన ఉండే ఆకు. మనం రోజు దేవునికి ఇట్లా 4 కొమ్మలు తెంపి పెడితే మంచి వాసన, దేవుడికి గిట ఇష్టం అన్నమాట. చూడండి, మనం ఇట్లా కొమ్మ తెంచి పెట్టినా వస్తాయి, ఇట్లా ఒక కొమ్మ తెంచి పెట్టినా వస్తాయి. మీకు కావాలనుకుంటే ఎవరి దగ్గరైనా ఇట్లాంటి మొక్క ఉంటే కొమ్మ తెచ్చి పెట్టుకోండి. ఇట్లా నేనైతే రోజు 2-3 కొమ్మలు ఇట్లా తెంపి పెడుతుంటాను అనమాట దేవుడికి. ఇంకా మనం ఇట్లా తెంపుతేనే గుబురుగా అనేది వస్తుంది ఈ మొక్క. అట్లే వదలొద్దు, వదిలితే ఇగో ఇట్లా కాయ కాస్తుంది చూడండి. అందుకనే మనం ఇట్లా తెంపుతుంటే గుబురుగా అవుతుంటది చూడండి. ఇట్లా చూడండి, తోటలో ఇప్పటి వరకు రకరకాల పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు తెంపుకున్నామో చూసిరు కదా. శంకు పువ్వులు, మందార పువ్వులు, జీనియా పువ్వులు, జర్మనీ పువ్వులు, గోరెంక పువ్వులు, ఇలా రకరకాల పువ్వులు అన్నమాట మన తోటలో అయితే. మరి ఈరోజు మా తోటలో పువ్వులు అయితే ఇన్ని తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా నేను పువ్వులు తెంపుకునే విధానం, మా తోటలో నేను పువ్వుల మొక్కలు పెంచే విధానం? మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.